అల్మాస్‌గూడ చౌరస్తాలో ప్రధానమంత్రి మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహణ. మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అల్మాస్‌గూడ చౌరస్తా వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలు బడంగ్పేట్ మున్సిపల్ ఉపాధ్యక్షుడు శశివర్ధన్ రెడ్డి మరియు మున్సిపల్ కార్యదర్శి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా అల్మాస్‌గూడ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించబడినవి. మోడీ గారి ఆయురారోగ్యాల కోసం భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులకు ఆటలు పోటీలు నిర్వహించగా, విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమం అనంతరం శశివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, మన దేశానికి సేవ చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు జరపడం గర్వంగా ఉంది. నరేంద్ర మోడీ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ శివారెడ్డి, బూత్ అధ్యక్షుడు పర్వతరెడ్డి, విష్ణు కన్నయ్య, నరసింహారెడ్డి, చిరంజీవి, అవినాష్ తదితరులు, బీజేపీ నాయకులు, కాలనీవాసులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, లాంగ్ లివ్.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన శ్రీకృష్ణ దేవస్థానంలో వైభవంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరిపాము. దీనికి కాలనీవాసులు, భక్తులు అందరూ సహకరించారు.
అందరు కలిసి.
మాకు చాలా ఆనందంగా ఉంది అందరూ ఇట్లా వచ్చి ఈ వేడుకల్లో పాల్గొన్నందుకు, పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నందుకు.
మీ పేరు?
ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ జరుపు
నా పేరు లక్ష్మీ కళ్యాణి, శ్రీకృష్ణ దేవస్థానం ప్రెసిడెంట్.
ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ నమస్తే.
ఇక్కడికి వచ్చిన మహిళలు కానీ, కాలనీవాసులు కానీ, భక్తులు అందరికీ కూడా పూజలు చేయించి చేయడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున బడంపేట కార్పొరేషన్కి వెళ్ళి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలంగాణకు స్వతంత్రం వచ్చిన రోజు కూడా ఈ రోజే. పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ తెలంగాణకు మాత్రం పదమూడు నెలల తర్వాత ఈరోజు రావడం జరిగింది. రజాకార్ల కాలం విముక్తి వాళ్ళ చేతుల నుంచి విముక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వచ్చి విముక్తి చేయడం జరిగింది ఆ రోజు.
అలాగే వాళ్ళ ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, ఆ తర్వాత ఈరోజు తెలంగాణకు స్వతంత్రం వచ్చిన రోజు సందర్భంగా జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది అల్మాస్‌గూడ చౌరస్తాలో బొమ్మ దగ్గర. అలాగే పాఠశాల విద్యార్థులకు కూడా ఆటల పోటీలు నిర్వహించి వాళ్ళకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ప్రసాద వితరణ కూడా చేయడం జరిగింది ఈరోజు.
మీకు ఎలా కార్యక్రమం జరుపుకున్నారు?
ఈరోజు చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరికి కూడా అక్కడ అంటే మేల్కొల్పడం కానీ, వాళ్ళను అవ్- మ- గుర్తు చేయడం కానీ, ఈరోజు మన స్వతంత్రం వచ్చిన తెలంగాణ రోజు అని ఈ విషయాలన్నీ చరిత్రలో ఎక్కడ కూడా మనకు తె- చెప్పరు కూడా. చాలా బాగా అనిపించింది ఈరోజు మాత్రం. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా, ప్రజలు కూడా చాలామంది ఫోటోలు దిగడం కానీ, వాళ్ళ అంటే వాళ్ళ ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా అంటే తెలియకుండానే భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్న మన నరేంద్ర మోడీ గారి దగ్గర రావడం, ఫోటోలు దిగిపోవడం చాలా మంచిగా అనిపించింది ఈరోజు. అందుకే నా పేరు Gaddampalli Shashivardhan Reddy, Badangpet corporation vice president, Bharatiya Janata Party.
మీ పేరు?
ఈరోజు మనము నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. డెబ్బై ఐదో సంవత్సరాలు చేసుకున్న మోడీ గారు ఇలానే డెబ్బై ఐదు సంవత్సరాలు కాదు, మనకు వంద సంవత్సరాలు చేసుకొని అట్లనే యువకునిలాగా ఉండి ఈ దే- భారతదేశాన్ని కాపాడాలి, హిందువులంతా ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తున్నాడు కనుక ఆయన ఇంకా చిన్నపిల్లగాళ్ళలాగానే ఉన్నాడు. ఎందుకంటే ఆయన యుగ పురుషుడు. ఒక మోడీ ఏంటంటే భగవంతుడు పంపించిన యుగ పురుషుడు కనుక మోడీజీ ఈ ప్రపంచానికే ఒక ప్రపంచానికే ఒక ఆద ఆదర్శంగా నిలిచిండు కనుక, భారతదేశాన్ని అభివృద్ధిలో తీసుకుపోతుండు కనుక ఆయన చిన్న పిల్లగానిలాగానే వండుకుంటూ భగవంతుడు పంపించిన కనుక అన్ని కార్యక్రమాలు మంచిగా జరుపుకుంటూ పోవాలి. ఇవాళ ఏంటంటే మోడీ గారు మనకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, అది అందరు గమనిస్తున్నారు. ఆ? అంటే మోడీ గారు చేసిన అభివృద్ధిని మనము చూస్తున్నాం ఇవాళ రేపు. ఆ అభివృద్ధిని ఇంకా చాలా అభివృద్ధి చేయాలి తెలంగాణ ప్రజలకు కానీ కాదు, తెలంగాణ తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది ఈ రోజే కనుక మోడీ గారు కూడా ఈ రోజు పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు తెలంగాణ స్వాతంత్రం వచ్చిన రోజు కనుక ఇది ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఈ దేశానికి కాదు ప్రపంచానికి కూడా తెలుసు మోడీ గారు లేకపోతే ఏం జరగదని. ఈ మోడీ గారి వల్లనే మనకు ఈ దేశానికి ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉంటది. ఈ విధంగా మనం మోడీ గారిని మనము ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎన్నో రాజకీయాలు వస్తుంటాయి, ఈ రాజకీయాలు కాకుండా మనం అన్ని పక్కకు పెట్టేసి దేశానికి పనిచేసే వాళ్ళ గురించి మనం ఆలోచించాలి, దైవభక్తి పెంచుకోవాలి, దేశభక్తి పెంచుకోవాలి. మన పిల్లలకి ఎట్లయితే మనము ఇట్లా సంస్కారం నేర్పించుకోవాలి, ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టుకోవడము, దైవ దేవుని పూజించడము, ఇవన్నీ నేర్పించుకుంటా నరేంద్ర మోడీ గారు ఎట్లయితే ఉపవాసం ఉండి దేశం కోసం ఎట్లయితే సేవలు చేస్తుండో మనం కూడా మన పిల్లలకు ఆ సంస్కారం నేర్పించేసి పిల్లల్ని అభివృద్ధిలో కూడా నడిపించాలని కోరుకుంటాను. భారత్ మాతాకి జై.